ఈరోజు నేతకాని సంఘం వారు తమ గోడును ప్రతి కలెక్టర్ ఆఫీస్ ముందు, రాష్ట్రంలోని ప్రతి కలెక్టర్ ఆఫీస్ ముందు విన్నవించుకోవడానికి కానీ దీక్షలు చేపట్టారు. అందులో భాగంగా కలాల్ నర్సయ్య గారు మాట్లాడుతూ, చాలాసార్లు రాష్ట్ర ప్రభుత్వానికి మేము వినతులు విన్నవించినా కూడా మమ్మల్ని పట్టించుకోవట్లేదని చెప్పి
ఎస్సీ వర్గీకరణ సందర్భంగా 3 మార్చ్ 2025న రాష్ట్రంలోని ప్రతి కలెక్టర్ కార్యాలయం ముందు శాంతియుత ధర్నాను చేపట్టి వారి డిమాండ్లను ప్రభుత్వానికి తెలియజేసి నేతకాని కులానికి న్యాయం జరిగేలా చూడాలని మెమోరాండం కలెక్టర్ గారికి అందజేశారు. ఈ కార్యక్రమంలో అధికార ప్రతినిధి గోళ్ళ రాజమల్లు, రాష్ట్ర ఉపాధ్యక్షులు కలాలి నరసయ్య, రాష్ట్ర యువజన అధ్యక్షులు యువరాజ్, రాష్ట్ర కార్యదర్శి గోమాస రాజన్న తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో నేతకాని సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో అన్ని జిల్లా కలెక్టర్ల కార్యాలయం ముందు దీక్ష చేపట్టడం జరుగుతూ ఉంది. ఇప్పటికే గవర్నమెంట్ రాష్ట్ర ప్రభుత్వానికి అనేక సార్లు మేము సమస్యలు విన్నవించినా కానీ పెడచెవిన పెడతా ఉన్నారు. అందుకే ఈరోజు అన్ని జిల్లా కార్యాలయం ముందు దీక్షలు చేపట్టడం జరుగుతూ ఉంది. ప్రభుత్వానికి గుర్తు చేస్తూ ఉన్నాం, అనేక సమస్యల మీద మేము మెమోరాండం ఇచ్చినా కూడా పట్టించుకోవడం లేదనే విషయాన్ని గుర్తు చేస్తూ ఈరోజు దీక్ష చేయడం జరుగుతుంది. అదే కాదు, గ్రామీణ ప్రాంతంలో అదేవిధంగా మన పట్టణ ప్రాంతంలో కూడా వ్యవసాయ రంగంలో భూమి సాగు చేస్తున్న రైతులకు పట్టాలు ఇవ్వకుండా కూడా, మా నేతకాని సమాజానికి పట్టాలు ఇవ్వకుండా కూడా రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. వీటి వెంటనే పట్టాలు ఇవ్వాలని, అదేవిధంగా నేతకానికి ప్రత్యేకంగా గ్రూప్ కేటాయించాలని మేము ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే కాదు, మన పట్టణకు సంబంధించి వ్యవసాయం సంబంధించిన కానీ అనేక సమస్యల మీద వెంటనే రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలని ఈరోజు నేతకాని సంక్షేమ సంఘం తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇదే కాదు, ఈ దీక్షతోటి మా సమస్యలు పరిష్కారం కాకపోతే మీ హైదరాబాద్కి వచ్చి మీ కార్యాలయాన్ని ముట్టడిస్తామని నేతకాని సంక్షేమ సంఘం నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, మిమ్మల్ని హెచ్చరిక చేస్తూ ఉన్నాం.
నేతకానీలకు ప్రత్యేక గ్రూపు కావాలని, ప్రత్యేక రిజర్వేషన్ కావాలని, నేతకాని కార్పొరేషన్ ఇవ్వాలని, మరి ఏదైతే ఈ ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత మరి అన్ని కులాలకు కూడా కార్పొరేషన్ ప్రకటించిన సందర్భంలో మరి నేతకాని మహర్ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో హైదరాబాద్ సెక్రటేరియట్ ముట్టడి అనే ఒక పిలుపు మేరకు మరి హైదరాబాదుకు వెళ్ళేటప్పుడు కూడా మా కుల బాంధవులని వేలాది మందిని అరెస్ట్ చేసేటువంటి సందర్భంలో కొంతవరకు మేము హైదరాబాద్ వెళ్ళి ముట్టడికి వెళ్ళి ఆ ముట్టడిలో మరి సీఎం గారు ఎవరి ముట్టడికి వచ్చినా అరెస్ట్ చేయాలని ఇచ్చినటువంటి మరి ఆదేశాల మేరకు మా అందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. మరి అక్కడ ఏదైతే మేము అరెస్ట్ కాబడ్డామో ఆ ముట్టడి సందర్భంగా మా కార్పొరేషన్ కావాలని చెప్పి మా డిమాండ్తో వెళ్ళినామో మరి దాని సందర్భంగానే కానీ మరి అదేవిధంగా ఏదైతే కులగణన జరుగుతూ ఉందో ఇప్పుడు మరి అదేవిధంగా కులగణన మరి వర్గీకరణ చేస్తున్న సందర్భంలో మరి మా డిమాండ్స్ ఈ రాష్ట్రంలో 15 లక్షల పైబడి ఉన్నటువంటి మా నేతకాని సమాజం, మా సమాజానికి దశాబ్దాలుగా జరుగుతున్నటువంటి అన్యాయంపై మరి మేము ముఖ్యమంత్రి గారి కానివ్వండి, మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి కానివ్వండి, శ్రీధర్ బాబు కానివ్వండి, మరి ఏకసభ్య కమిటీ కమిషన్ మరి షమీం అఖ్తర్ గారు కానివ్వండి, అందరికి కూడా మరి మెమరాండాలు ఇవ్వడం జరిగింది. మాకు ఒక ప్రత్యేక గ్రూపు కావాలని చెప్పి మరి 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 హైదరాబాద్ కూడా పోయి 2-3 సార్లు కూడా మేము మెమరాండం ఇచ్చిన సందర్భంలో మరి వర్గీకరణలో మాకు ప్రత్యేక గ్రూపు కావాలని కోరినప్పటికీ కూడా మరి మాకు 4 గ్రూపులుగా ఉన్నటువంటి ఎస్సీ రిజర్వేషను మరి 3 గ్రూపులకే కుదించి మమ్మల్ని మళ్ళీ మాలలతో ఉమ్మడి రిజర్వేషన్ని ప్రకటించడం జరిగింది. మరి ఇంతకుముందు మాలలతో ఉమ్మడి రిజర్వేషన్ ఉన్న సందర్భంగానే ఇవాళ 15 లక్షలకు పైబడిన మా సమాజానికి కనీసము ఎలాంటి రిజర్వేషన్ వర్తించకుండా, కనీసం నామినేటెడ్ పోస్టుల్లో కూడా మాకు అవకాశం లేకుండా ఎప్పటి నుంచో అన్ని రిజర్వేషన్లో కూడా మనం తొక్కేసినటువంటి సందర్భాన్ని మరి ప్రభుత్వం గుర్తించాలని పలుమార్లు చెప్పినా కానీ ఇప్పటికీ మా యొక్క డిమాండ్స్ పట్టించుకోలేదు. అందుకే ఏదైతే మాకు ప్రత్యేకమైన గ్రూప్ కావాలని, మాకు ప్రత్యేక కార్పొరేషన్ కావాలని, మాకు హైదరాబాద్లో ఒక భవనం కావాలని చెప్పి మరి ముఖ్యమంత్రి గారికి, సంబంధిత మంత్రులకు, మరి ఏకసభ్య కమిటీ చైర్మన్ షమీం అఖ్తర్ గారికి మరి మేము మెమరాండం ఇవ్వడం జరిగింది. మరి న్యాయమైన కోరిక తీర్చాలని మరి మేము శాంతియుతంగా ఈ రాష్ట్రంలోని ప్రతి కలెక్టరేట్ ముందు మరి ఈ శాంతియుత దీక్షని కొనసాగిస్తూ ఉన్నాము. మరి ఇదే విధంగా ఈ రిలే దీక్షలు కూడా ఉంటాయి. మాకు న్యాయమైనటువంటి మా డిమాండ్ని ప్రకటించాలి. మరి ఏదైతే 4 ఇవాళ జనాభా సంఖ్యలో ఇలా మొట్టమొదట్లో మాదిగ సోదరులు, ఇలా రెండో స్థానంలో మాల సోదరులు, మూడో స్థానంలో నేతకానిగా మేము, నాలుగో స్థానంలో ఉన్నటువంటి బుడగ జంగాలకు ఒక ప్రత్యేకమైన గ్రూప్ని ప్రకటించారు. కానీ మూడో స్థానంలో ఉన్న మాకు మాత్రం అన్యాయం చేశారు. ఇలా మేము 15 లక్షల పైబడి ఉన్నా కానీ ఇలా 1,33,072 మందిని మాత్రమే మరి అక్కడ చూపించడం జరిగింది. జనాభా పరంగా కూడా మాకు చాలా అన్యాయం చేసిన సందర్భం అయినప్పటికీ 1,33,072 మంది జనాభా చూపించినప్పటికీ ప్రత్యేక గ్రూపు కావాలని చెప్పి మరి మేము ప్రభుత్వాన్ని అడిగినప్పటికీ పెడచెవిన పెట్టింది. కాబట్టి ఇలా శాంతియుత దీక్షని మేము కొనసాగిస్తూ ఉన్నాం. ఇలా రాష్ట్రంలో దుర్గం రాజేష్ గారి ఆదేశాల మేరకు ప్రతి కలెక్టరేట్ ముందు ఇలా శాంతియుత దీక్షలు ఈ రోజు నుంచి మొదలైనాయి. ఇదే విధంగా మరి మేము అన్న డిమాండ్లు గిట్ట తీర్చినట్టయితే మరి ప్రత్యక్షంగా పరోక్షంగా అన్ని ఉద్యమాలకు కూడా మరి మా నేతకాని మా సమాజము మరి ముందుకొస్తుందని ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉన్నాము. మరి అధికారులకు కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. దయచేసి మా న్యాయమైన కోరికలు తీర్చాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ యొక్క దీక్షలో పాల్గొన్న మా కుల బాంధవులందరికీ కూడా ప్రత్యేకంగా జై భీములు తెలియజేసుకుంటున్నాం. జై భీమ్, జై నేతకాని.